ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో స్వయంగా మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఈ నిమిషం ఈ ఒక్క మాట విను చాలు, క్షణంలోనే నీ సమస్యలన్నిటినీ మార్చి నువ్వు ఆనందపడే శుభవార్తలుగా చేస్తాను. నమ్మి వెంటనే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. బాబాగారు మనకి చెప్పారు అంటే ఇది ఖచ్చితంగా అలానే చేసి తీరుతారన్నమాట. బాబాగారు ఈ ఒక్క మాట ఈ నిమిషమే వినుబిడ్డ, మరు నిమిషంలో నీ జీవితాన్ని మార్చే మాట చెబుతాను, అలానే నువ్వు ఆనందపడే గుడ్ న్యూస్ అన్నీ నీకు అందిస్తాను అని చెప్పారు అంటే ఇది ఖచ్చితంగా చేసే తీరుతారు. కాబట్టి ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా, అస్సలు నిర్లక్ష్యం చేయకుండా బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాల్ని అందించబోతున్నారో, అలానే ఎలాంటి చక్కటి శుభవార్తల్ని మనకు తెలియజేయబోతున్నారో ఇవన్నీ కూడా స్వయంగా మనం మన Sai తండ్రి మాటలోనే విందామండి. ఈ వీడియోని ఎక్కడా కూడా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అప్పుడే బాబాగారు మన కోసం, Sai భక్తులందరి కోసం ఎలాంటి సందేశాన్ని తీసుకువచ్చారో అన్నీ కూడా మనకి కళ్ళకు కట్టినట్లుగా అర్థమవుతాయి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో వీడియోలోకి వెళ్ళిపోయి తెలుసుకుందామా? బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, బిడ్డ, నీ Sai సందేశాన్ని ఆఖరి వరకు వినిచూడమ్మా. ఈ ఒక్క మాట నీ జీవితాన్ని మార్చేసే మాట. ఇది నీదైన మాట తల్లి, అస్సలు నిర్లక్ష్యం వద్దు. చూడగానే ఇది వినేసేయమ్మా. ఒక మంచి వార్త కూడా నీకు చెబుతాను. కఠినమైన మనసు వెనక తేనెలాంటి తీయటి హృదయం కూడా ఉంటుంది కదా తల్లి. నువ్వు అలానే నువ్వు కూడా పైకి ఎంత కఠినంగా ఉన్నా సరే లోపల నీ హృదయం చాలా సున్నితంగా ఉంటుంది. ఎలా అంటే అచ్చు చిన్నపిల్లల మనసు వలె చాలా సున్నితంగా ఉంటుంది. ఎవరైనా సరే బాధపడినా, సమస్యలు వచ్చినా ఏ మాత్రం కూడా ఒక్క క్షణం కూడా, ఒక్క సెకను కూడా ఆలస్యం చేయకుండా నువ్వు సాయం చేసేస్తావు. అందరితో పైకి కోపంగా మాట్లాడతావు, కఠినంగా ఉంటావు. కానీ మనసు మాత్రం ఎంతో సున్నితమైనది, చాలా మంచిది. ఆ మంచి మనసుని ఎవ్వరూ అస్సలు గుర్తించరు. అదే కదా తల్లి ఇప్పుడు నీకు ఉన్న అతిపెద్ద సమస్య. అయితే ఇప్పుడు నీ Sai చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. నీ ప్రేమను ఒకరు గుర్తించనంత మాత్రాన ఆ ప్రేమ అబద్ధమైపోదు కదా. ఎవరు ఎలా ఉన్నా సరే, ఏమనుకున్నా సరే నువ్వు ఎప్పుడూ నీలానే ఉండు.
నీలో ఎలాంటి మార్పు లేకుండా చూసుకో. అప్పుడే ఆ భగవంతుడు నీకు నీ జీవితాన్ని మంచిగా మారుస్తాడు. ఎవరైనా సరే పరాయి వాళ్ళు అనుకోకుండా అందరూ నీవారే అని అనుకో. అందరికీ మంచే చెయ్యి, అదేం తప్పు కాదు. కానీ కొన్ని కొన్నిసార్లు నువ్వు అందరూ కూడా మంచివాళ్లే, అందరూ నీలాంటి వాళ్ళే అని అనుకు అంటే నీకు బాధే కదా ఎదురవుతుంది, నీకు శత్రువులే కదా తయారవుతారు. అలానే నీ ఓటమిని వాళ్ళు పండుగ చేసుకొని నీ గెలుపుని వాళ్ళు భారంగా భావిస్తారు. ఏదో ఒకరోజు నీ మంచి స్వచ్ఛమైన మనసు, ప్రేమను అందరూ తెలుసుకుంటారు. ఇక ఆ రోజు వచ్చేసింది బిడ్డ. అలా తెలుసుకునేలా నీ బాబాని నేను చేస్తాను కదా. ఇక నువ్వు ఏమాత్రం కూడా అస్సలు భయపడకు, బాధపడకు. ఎవరి కోసమో ఎవరి ప్రేమ కోసమో నువ్వు పరితపించాల్సిన అవసరం లేదు. పాకులాడుకు. నిజమైన ప్రేమ నిన్ను నిన్నుగా నీ వద్దకు వెతుక్కుంటూ వస్తుంది. అప్పటి వరకు కాస్త ఓపికతో ఉండు బిడ్డ చాలు. మిగతావన్నీ కూడా నేను చక్కబెడతాను, అన్నిటిని నేను చూసుకుంటాను, నేను సరిచేస్తాను కదా. ఇక నీకెందుకు చెప్పు దిగులు, హాయిగా ఉండమ్మా. నీ కష్టాలు బాధలు చెప్పుకోవడానికి నీకు తోడుగా ఎవ్వరూ లేరు అని ఎప్పుడూ కూడా అనుకోకు, భ్రమపడకు. నీ Sai తండ్రి ఉన్నారు కదా, అన్ని విషయాలు నాతో పంచుకోమ్మా, నేను నీకు సాయం చేస్తాను. నేను నీకు నీ సమస్యలు నువ్వు నాతో చెప్పుకుంటే నేను నీకు మంచి పరిష్కార మార్గం చూపుతాను. నీ మనసులో ఉన్న ప్రశ్నలన్నిటికీ సమాధానం చెప్పి నీకైన దారిని, మంచి దారిని చూపుతాను. అలా కాకుండా బిడ్డా, నువ్వు ఇతరులతో అన్ని విషయాలు పంచుకొని ఇతరులతో నీ బాధ పంచుకోవడం వల్ల వాళ్ళు నీ బాధను తగ్గిస్తారా? లేదు కదా. కొన్ని కొన్నిసార్లు తగ్గించకపోగా వాళ్లే నిన్ను తక్కువ చేసి మాట్లాడతారు, వాళ్లే నిన్ను చులకన చేసి మాట్లాడతారు. ఏంటి నువ్వు ఇలా ఉన్నావని చెప్పి నిన్ను మళ్ళీ దెప్పి పొడుస్తారు కూడా. కానీ నేను మాత్రం ఎప్పుడూ అలా అననమ్మా. నేను నీకు సాయం చేస్తూనే ఉంటాను. నా బిడ్డని నేను అర్థం చేసుకుంటాను. అలా అని నువ్వు తప్పు చేస్తే నేను ఊరుకుంటాను అనుకోవద్దు. మళ్ళీ నిన్ను దండిస్తాను, మంచి దారిలో నడిపిస్తాను. నీకు కొన్నిసార్లు ఓటములు ఎదురైనా, సంతోషం వచ్చినా, బాధ వచ్చినా, కన్నీరు వచ్చినా సరే అన్నిటినీ నాతో పంచుకో. ఎలాంటి మొహమాటము లేకుండా అన్నీ నాతో చెప్పుకో బిడ్డా. ఇక నీకు రానున్న రోజులు ఆనందంగా మారుతాయి. అలా మార్చే బాధ్యత నాది. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండమ్మా. దేని గురించి అసలు అనవసరంగా ఆలోచించకు, బాధపడకు. ఒక్కటి చెప్పనా తల్లి, సముద్రాన్ని చూడగలము కానీ అందులో ఉన్న ఉప్పుని చూడలేము కదా. అలానే ఈ మనుషులు కూడా. నువ్వు కేవలం మనిషి బయట అందాన్ని చూడగలవే కానీ వారి మనసుని చూడలేవు కదా. గుర్తుపెట్టుకోమ్మా, ఒక మనిషి అందాన్ని చూసి ఎప్పుడూ మోసపోవద్దు. అందంగా ఉన్న వాళ్ళందరూ మంచివాళ్ళు కాదు. అలా అని చెడ్డవారు కూడా కాదు. ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకోవాలంటే కాస్త సమయం పడుతుంది. అందాన్ని చూసి ఎప్పుడూ కూడా మోసపోవద్దు తల్లి. బయట ఉన్న అంత అందం లోపల ఉండకపోవచ్చు. అప్పుడు నువ్వే కదా బాధపడాల్సి వస్తుంది. కాబట్టి మనిషి రంగుని అందాన్ని చూసి కాకుండా మనిషి మనసును చూసి వాళ్ళని ఇష్టపడు. ఆ బంధమే నీకు చిరకాలం శాశ్వతంగా ఉంటుంది అని గుర్తుపెట్టుకు. ఈ లోకంలో ఏది కూడా శాశ్వతం కాదు కదా. అలాంటప్పుడు ఎందుకు చెప్పు ఒకదానిపైన ఎక్కువ ప్రేమను పెట్టుకుని జీవితాన్ని అక్కడితో నాశనం చేసుకుంటావు చెప్పు. నువ్వు ఎవరి దగ్గర ఎలా ఉండాలో నువ్వు ఖచ్చితంగా తెలుసుకోమ్మా. అందరితో మంచిగా మాట్లాడు. వాళ్ళు నీతో ఎలా ఉన్నా సరే నువ్వు మాత్రం మంచిగా ఉండు. మంచి ఆలోచనలని చేస్తూ ఉండు చాలు. అప్పుడు అందరూ నీకు మంచే కదా చేస్తారు. ఎట్టి పరిస్థితుల్లోనూ నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దమ్మా. అలా నువ్వు నమ్మకాన్ని కోల్పోయావు అంటే నీ పూర్తి ప్రశాంతతనే నువ్వు కోల్పోతావు. కాబట్టి పూర్తి నమ్మకంతో ఉండు. ఒకటి తర్వాత మరొకటి వెంట వెంటనే శుభవార్తలు నిన్ను చేరేలా చేస్తాను, నువ్వు వినేలా చేస్తాను. అలా విని నువ్వు నా కోసం పరుగు పరుగునా వచ్చేలా కూడా చేసుకుంటాను. ఇక ధైర్యంగా ఉండు బిడ్డ. నీ Sai చెప్పిన ఒక్క మాట జాగ్రత్తగా విన్నావు కదా. ఎప్పుడూ కూడా అందరూ మంచివాళ్లే అని మోసపోవద్దు. అలా అని అందరూ చెడ్డవాళ్ళు అని కూడా అనుకోవద్దు. ఎవరు చెడ్డవాళ్ళైనా మంచివాళ్ళైనా సరే నువ్వు నీలానే ఉండు. అందరితో మంచిగా మాట్లాడు, నవ్వుతూ పలకరించు. అదే నీకు నీ జీవితానికి మంచిది. ఈ ఒక్క మాటని నువ్వు మనసులో ఉంచుకున్నావు అంటే జీవితమే నీ వశమైపోతుందమ్మా. అలానే బిడ్డ, నీ బాధలు సమస్యలు ఎవరితో పంచుకోవాలో ఎవరితో పంచుకోకూడదో కూడా నువ్వు తెలుసుకోవాలి. ఎందుకంటే కొందరు నీతో మంచిగా ఉన్నట్టే నటిస్తారు. అలానే నీ సమస్యలు బాధలు అన్నీ చెప్పేసుకున్నావా ఇక చివరికి నిన్నే ముంచేస్తారమ్మా. జీవితం చాలా అద్భుతమైనది తల్లి. అలాంటి అద్భుతమైన జీవితాన్ని నువ్వు అందరితో పంచుకుంటే ఎలా? నీకంటూ కొన్ని రహస్యాలు దాచుకోవాలి కదా అమ్మా. అలా కాకుండా అందరూ నీ వాళ్లే అనుకుని ఊరి ఒక ఊరి మొత్తానికి చెప్పేస్తే ఎలా? తర్వాత నలుగురిలో ఆ ఊరిలో నువ్వు తల ఎత్తుకొని తిరగగలవా చెప్పు? ఆలోచించు. నీ బాబా ఎందుకు చెబుతున్నారో, ఎందుకోసం ఈ మాటలు తీసుకొచ్చారో ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించావు అంటే అన్నీ స్పష్టంగా నీకే అర్థమవుతాయి. అసలు నీ బాబా ఎందుకు ఇలా అంటున్నారో నీకు అర్థమవుతున్నాయి కదా. ఇకనైనా కళ్ళు తెరువు బిడ్డ, మేలుకో. ఎవరిని ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్ము. ఎవరికి ఏది చెప్పాలో అంతే చెప్పు. మితి మీరిన చనువు అస్సలు పనికిరాదమ్మా. ఇకనైనా సంతోషంగా ఉండు, ధైర్యంగా ఉండు. నీ బాబా ఎల్లవెల్లా నీకు తోడు ఉంటారు అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో బాబాగారి సందేశంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.